వాళ్ళకి కొంచెం యువతలకైనా కూర్చోబెట్టచ్చు కదా వీళ్ళని. ఇలా ఎందుకు వీళ్ళకి ఇబ్బంది అక్కడ వెళ్ళి తీసుకోవడానికి?
రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లోనే దీన్ని కన్స్ట్రక్షన్ చేసి కదా. మళ్ళీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వస్తే దీని కలర్ వచ్చింది. అందులో మీరు రావడంలో కలర్ వచ్చింది కొంత. ఎక్కడ మేడం రూపాయి కూడా దీని మీద వెచ్చించలే. పదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే
సరే, అవన్నీ అనవసరం లేదు. సరే, ఆ వాటర్ క్లియర్ చేయించండి.
ఏదైనా డ్రైనేజ్ క్లియర్ అయినాకనే చేయగలం. గుంటలు ఊడవాలంటే మళ్ళీ అది.
మరి అది క్విక్.
అట్లా పోయి ఒక ఫోటో దిగి.
లైటింగ్ కూడా లేదు. లాస్ట్ టైం నేను లైట్లు పెట్టమని చెప్పాను.
మేడం, మాకు బయట కూడా కొంచెం.
ఏమా గీతాంజలి, ఎప్పుడు చెప్పాను నేను? చెప్పిన పనులు చేయాలి కదా మరి. అవి చెప్పి లైటింగ్ కొంచెం ఇంప్రూవ్ చేయండి. మీరు మీ పంచాయత్ సెక్రటరీ ఎక్కడున్నాడు? మీ వల్లే వస్తాయి. ఓకే, మీ ఐపీ ఐపీ ఇక్కడ ఏం ఆ, ఏం ఉంటారా ఎవరైనా?
వాటర్ ఉంటుంది మేడం.
ఏం అడ్మిషన్ ఇక్కడ చే- అంటే మీది లొకేషన్ కొంచెం ఊరికి దూరం ఉన్నట్టు, లోపలికి ఉన్నట్టు.
ఆ లోపలికి ఉంది మేడం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ హండ్రెడ్ బెడెడ్ అయినాక మరీ దగ్గర అయిపోయింది మేడం. అంబులెన్స్ టెన్ మినిట్స్లో అక్కడికి వెళ్ళిపోతుంది.
జడ్చర్ల.
ఇంకా కల్వకుర్తి కూడా దగ్గర మేడం. ఈ బోయినపల్లి ఏరియా అంతా కూడా కల్వకుర్తికి వెళ్తుంటారు.
అదే లొకేషన్ కొంచెం ఐడియా లేదు. ఒకటి నాకు అడాప్ట్ పిహెచ్సి అని చేస్తుంది.
మంచిగా ఉంటుంది మేడం.
ఏమి కావాలి మీకు?
మాకు అడాప్షన్ పిఎస్సి శానిటేషన్ ఒకటి, శానిటేషన్ ఒకటి అండ్
రెగ్యులర్గా గవర్నమెంట్ నుంచి రాని శానిటేషన్.
మేడం ఇక్కడ ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు మీకు బెడ్స్
బెడ్షీట్స్ మాకు ఇవి డిస్పోజబుల్ వస్తాయి.
మీరు ఒక టూ త్రీ ఉన్నాయా సఫిషియెంట్ స్టాక్?
ఉన్నాయి, వస్తాయి. బ్లూ కలర్ ఉన్నాయి.
బట్ ఎప్పుడు మరి వేయకుండానే కనిపిస్తుంది.
బ్లూ కలర్ వస్తుంది మేడం. శానిటేషన్ పంపి పంపించారు.
ఏమిటి?
అంటే తెలియదు మేడం, వాళ్ళు వాటర్కి అయితే ఏం చేయలేదు మేడం ఇక్కడ.
ఏ సార్ సార్ సార్.
సరే, ఒకసారి
బెస్ట్.
కొన్ని చేపిస్తాము సో that మీరు ఇండిపెండెంట్గా
ఇంకొక ఇష్యూ ఏంటంటే మేడం, అందరు ఇప్పుడు కొత్త స్టాఫ్ నర్సెస్ వచ్చారు మేడం. వాళ్ళకి లేబర్ మీద కొంచెం ట్రైనింగ్స్ ఇవ్వాలి. ఇంతకుముందు చేస్తుండే మేడం, దక్షత అనే ట్రైనింగ్స్ పెట్టి మన జీజీహెచ్లో ఇస్తుండే డెలివరీస్ మీద మేడం, రిఫ్రెషింగ్ ట్రైనింగ్స్ ఇస్తుండే. సో కొత్త రిక్రూట్మెంట్ అయినాక వాళ్ళకి ట్రైనింగ్స్ ఇంకా ఇవ్వాలి మేడం అది.
అయితే ఆయన ఉంటే మాది ల్యాండ్ మాది.
ఫస్ట్ రోడ్ మీద తీసుకుంటే వాళ్ళు దాన్ని మహిళా క్యాంటీన్ అన్నారు. సరే, అది ఇక్కడ తీసుకున్నాం.
సరే, కంపెన్సేషన్ సంగతి సెటిల్ అవుతుంది, కానీ ఈ ఏరియా అంతా తీసుకున్నదే కదా.
తీసుకున్నది కాంప ఆల్రెడీ బేస్మెంట్ కట్టింది మేము, సర్పంచ్ ఉన్నప్పుడే కట్టింది.
వాళ్ళు పని చేసుకోండి. వాళ్ళు ఏమైనా ఆపాలంటే కోర్టు
అంతే.
ఆపడానికి ఏం లేదు. పని కోర్టు నుంచి వచ్చిందా? ఏం ఏమొచ్చింది?
నోటీస్ ఏం లేవు. కాంపెన్సేషన్ కోసానికే ఉషారాణి మేడం ఉన్నప్పుడు ఇట్లే మధ్య సాయంత్రం టైం వచ్చింది మేడం, ఐదు గంటలకు వచ్చింది. ఆ కలిస్తే కంపెనీ ప్రపోజల్ పంపండి చూస్తాను మేడం. అప్పటి నుంచి మేడం ట్రాన్స్ఫర్ అయింది.
అట్లనే చేయండి.
రెండు రోజులు
అందులో పేదవాళ్ళకి ఇచ్చిన ఇల్లు, దొంగ వాళ్ళకి ఇచ్చిన ఇల్లు అయితే మీ ఇష్టం వచ్చినట్లు. మరి పేదవాళ్ళందరూ అంటే కనుక్కునే వాళ్ళందరూ ఒక మాట మీద ఉండి మేము ఇంతే ఇస్తామని చెప్పాలి కదా. మీరందరూ కలిసి
మాకు చెప్తే మేము మాట్లాడుకుంటాం.
సరే, ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది, ఇందులో ఉంది.
ఎవరికి పేరు చెప్పండి. పేరు?
శ్రీనివాస్ గౌడ్.
ఎక్కడ? ఇక్కడ ఈ ఊరా?
ఇక్కడ అంటే అక్కడే జడ్చర్ల.
ఎక్కడ ఇచ్చారు ఇందిరమ్మ ఇల్లు?
ఇక్కడ ఇక్కడనే.
ఇచ్చారా? ఎందుకు ఇచ్చారు మరి?
బిజినెస్ చేసుకుంటా అండ్ మేడం, అక్కడ అనేది బిజినెస్ అది.
ఏం బిజినెస్?
అంటే ఇట్లే ప్లాట్
లేని వాళ్ళు మొత్తం కుర్చీ మొత్తం
పూరేస్తా కూర మేడం, ఏం ల్యాండ్ లెస్.
ఏ లేదు సార్, చెప్పారు కదా, నోట్ చేసుకున్నాం, వెరిఫై చేయండి. చేసి ఈ ఇల్లు ఉంటూ ఉందంటున్నారు, సిటీలో వేరే ఇల్లు ఉందంటున్నారు, జడ్చర్లలో. అది చెక్ చేస్తాను చెప్పండి. మీరు కూడా నోట్ చేసుకోండి.
మసాలా నీళ్ళు లేవు మేడం. ఇంకో ఇంకో మళ్ళీ అక్కడ మోటార్ దుంకినట్టు దుంకుతాయి ఈ టైం దాకా మేడం. ఒక్క ఐదు నిమిషాలు రావు మేడం, ఒక్క ఐదు నిమిషాలు రావు. ఎవరు పట్టించుకునే లేరు. ఇప్పుడు కిందికి
గేట్ వాళ్ళు వేసి బంద్ చేసుకుంటే అయిపోయా లైన్. గేట్ వాళ్ళు
ఇది కూడా నోట్ చేసుకోండి. ఏం ఏరియా అంటారు ఇది?
యాదవగిరి యాదవగిరి కుర్మగిరి.
కుర్మగిరి,
నీళ్ళు రెండు నిమిషాలు వస్తాయి, అప్పుడే బంద్ అవుతాయి మేడం. ఒక రెండు బిందెలు గిన్న రావు.
ఇంకో అతను ఉండే అన్న కంటిన్యూ రికార్డింగ్ పెట్టకండి.
స్టాండ్ ఇసుక పడదు. ఇసుక ఏమైంది అంటే బాగా వచ్చింది మేడం, ఇసుక రాక కొంచెం ఆగింది. నేను మాట్లాడతాను.
కాదు, మేస్త్రీలను పిలవండి. ఎక్కడ గీతాంజలి? మేస్త్రీలందరినీ కూడా మీ దగ్గర కూడా పిలవండి. మండలానికి పిలవండి.
కమిటీ మెంబర్స్ కూడా పిలిస్తే అందరితో కలిసి మాట్లాడతాం.
పిలవండి. ఇట్లాగా మూడున్నర లక్షలు ఇది కుదిరేది కాదు. టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ లోపల పెట్టుకోవాలంటే టూ ఫిఫ్టీ మనకి.
ఇప్పుడు స్లాబ్ ఏరియా నాలుగు వందల యాభై ఐదు వందలు వచ్చింది అనుకోండి, ఐదు వందలు ఇంటూ మూడు వందలు వేసుకున్నా కూడా లక్ష యాభై అవుతుంది. అంతే, లక్ష యాభై లోపు.
ఆమె ఎప్పుడు అడగలే.
మమ్మల్ని అంటది సార్ ఎమ్మెల్యే సాబ్ చెప్పుడు, ఎమ్మెల్యే సాబ్ చెప్పుడు మమ్మల్ని ఎమ్మెల్యే చెప్పండి, అందుకే చెప్తున్నాం.
మరి ఇప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నారు? ఆ, మరి ఆఫీసర్లే అడగ.
ప- ఒక స్క్వేర్ ఫీటుకు మూడు వందల యాభై అని చెప్పారా? మూడు లక్షల యాభై వేల రూపాయలు అన్నారా? ఇల్లు మొత్తం కట్టాలంటే
కాంపౌండ్ వాళ్ళు ఉన్నా
మూడు లక్షల యాభై వేలు ఐదు వందలు మూడు లక్షల యాభై వేలు.
ఇరవై మూడు ఫైవ్ ఫార్టీ కదా, ఫైవ్ ఫార్టీ మేడం.
డబల్ వస్తుంది. డబల్ అనేది ఎక్కడ ఉంది మీరే చెప్పాలా? ఇందిరమ్మ
చాలా ఎక్కువ
ఈ విషయాలు మాట్లాడాలా?
మేస్త్రికి కన్స్ట్రక్షన్ హౌస్ ఓనర్ కు వాళ్ళకే సంబంధం.
కాదు మేడం, మేము అది చేసి వచ్చినాము.
మనం ఏమైనా మాట్లాడితే అంటే వీళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు.
ఇందిరమ్మ నిర్మాణం అయితే నాలుగు లక్షలు ఉంటది, ఏదో మీకంటే మూడు లక్షల యాభై వేలు తీసుకుంటున్నాము అని చెప్పిండు. అట్లానే మా బాధ ఏందో
మూడు వందలు ఆరు వందలు
ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
మీరు ఏం చెప్పండి ఓ, శారద.
మీరే చూడరు, మీరే. మా ఆయన కూడా మంచిగా లేడు.
అమ్మ, నువ్వు పని చెయ్యి. రెండు వందల యాభై ఇస్తాను, రౌండ్ ఫిగర్ మాట్లాడాలి. ఏమైనా ఉంటే మేము మాట్లాడతాం.
స్క్వేర్ ఫీట్ రెండు వందల యాభై ఇస్తా.
చెప్పు. ఇంకా మీరు మాట్లాడుకున్నాక మేము వచ్చి తక్కువ చేసినాం అనుకో, వాళ్ళు వచ్చి పెద్ద మనుషులు వచ్చి మాకు తక్కువ చేసిన మాకు చెడ్డ పేరు వస్తుంది.
కాదు
నువ్వు చెప్పినప్పుడే ఇంత ఇస్తా.
తక్కువ చేస్తే మీకు మంచి పేరు వస్తుంది.
అట్లా ఉండదు మేడం, గ్రామీణ ప్రాంతాలు అట్లా ఉండదు. వీడు ఏదో మాట్లాడుకుని కమిషన్ అనుకుంటాడు.
ఆ ఒక్క మేస్త్రితో మీకు చెడ్డ పేరు వస్తుంది, వీళ్ళందరితో మంచి పేరు
మేడం, ఆ మాట అంటారు మేడం ఈడ ఇరవై ఇల్లు స్టార్ట్ అయినాయి
మేస్త్రీలు అందరూ ఒకటే వీళ్ళు జనాలు వాళ్ళ మాట నమ్ముతారు, మా మాట నమ్మరు. మా మాట నమ్మరు.
ఇప్పుడు వాళ్ళు
మా ఒక లక్ష యాభై వేల వరకు
మాకు వాళ్ళే కావాలి.
వాళ్ళ తరపున మాట్లాడాలి.
వీళ్ళే వాళ్ళకి మాట్లాడతారు.
చాలా ఎక్కువ.
అదే మా పిల్ల మేము మా ఆయనకు ఉంటాను మేడం, మాకు ఎవరు ఆడపిల్లలే ఉన్నారు.
స్లాబ్ లెవెల్
మొత్తం
అప్పుడు
దానికి పోసి మళ్ళీ గోడలు కట్టాలి దాని మీద.
శ్రవణ్ శ్రవణ్ సార్, వీళ్ళ తానే పెండింగ్ లేదంట, పెండింగ్ హౌసెస్. మీరేమో మీ తానే పెండింగ్ హౌసింగ్ లో
అంతవరకు అంటే అమౌంట్ మాకు లేదు, మితి లేవాలంటే
చేసుకోండి
ఆ సజ్జలు పోసి మళ్ళీ దాని మీద పోయాలా? గోడలు కట్టాలి.
స్లాబ్ కాదు,
ఇలా పోస్తారు కదా మేడం సజ్జలు, ఇగో ఇలా పోస్తారు కదా సజ్జలు, మరి దాని మీద గోడలు పెట్టాలా? మళ్ళీ అంతవరకు డబ్బులు సరిపోగా మాకు మితిలో కూడా ఇస్తలేరు ఎవరు.
ఇంకా కొంచెమే కదా, కొంచెమే ఉంది ఇంకా.
కొంచెం మేడం అది వేపిస్తాం కదా, మళ్ళీ కావాలంటే ఇప్పుడు నలభై యాభై వేలు కావాలి దానికి, మళ్ళీ వేపియాలంటే అవన్నీ కావాలంటే ఏడ సార్?
ఇది లింటల్ లెవెల్ వాలింగ్కి ఎప్పుడు డబ్బులు వస్తాయి?
మాకు లేకనే కదా ఇప్పుడు లక్ష రూపాయలు మితి అప్పు తెచ్చినా కట్టినాం.
చెత్తు లెవెల్ చేయాలంట.
చెత్త లెవెల్ చేయాలంటే సజ్జలు పోసి చ- గోడలు తిప్పాలంటే నలభై యాభై వేలు కావాలి. మితికి అంటే ఎవరు ఇయ్యరు కదా ఈ కాలంలో. మేము అంతవరకు ఆపుదాం అనుకుంటున్నాం. ఆ, ఇంతవరకు ఒక బిల్ వేపిస్తే మాకు అది కట్టుకుంటాం కదా మేడం.
బేస్మెంట్ వరకు ఇచ్చారు కదా డబ్బులు?
ఇచ్చారు మేడం, లక్ష రూపాయలు సరిపోవు కదా మేడం, అది రెండు లక్షల వరకు వచ్చినాయి మాకు ఇప్పటికి. నేను లక్ష రూపాయలు బయట అప్పు తెచ్చుకున్నా, మళ్ళీ అప్పు కావాలంటే ఎవరు ఇయ్యరు కదా.
మళ్ళీ డబ్బులు
మరి ఎంత అర్థం చేస్తున్నారు మేస్త్రీలకి?
ఇప్పుడు నేను ఆడ వరకే ఆపుదాం అనుకున్నాను డబ్బులు లేక.
కాదు, మహిళా మెంబర్ ఉండరా మీ వాళ్ళు?
లేదు. ఇప్పుడు మేము ఆ సజ్జలు పంపిస్తాం మేడం, ఐదో తెచ్చి మళ్ళీ గోడలు కట్టాలంటే మళ్ళీ ఇటుకే కావాలి, అది కావాలి,
ఆపకుంటే క్యాన్సిల్ అయిపోతాయి మళ్ళీ.
మళ్ళీ ఇంకా దానికి తప్పు లేదు కదా మేడం. మళ్ళీ లేని దానికైతే మాకు పొలం కూడా లేదు అమ్ముకోవడానికి పెట్టడానికి. మళ్ళీ
ఒక విలేజ్ అనే కాదు మేడం, మండలం వ్యాప్తంగా అదే నడుస్తుంది.
వీటి వరకు ఒక బిల్లు ఇస్తే మేము ఏం చేసుకుంటాం? స్లాబ్కి రెండు లక్షలు ఇవ్వాలి లేదుగా మాకు. ఒక లక్ష రూపాయలు ఇప్పుడు ఇస్తే ఇంకో లక్ష రూపాయలు స్లాబ్ ఇవ్వండి.
మండలం మొత్తం అదే నడుస్తుంది.
మీరు పెట్టుకున్నారా ఈ ప్రైస్ కంట్రోల్?
వాళ్ళ మేస్త్రి
మేస్త్రీలను పిలవండి.
మేము అట్లా చెప్పినా
మేస్త్రీలను పిలవండి, పిలిచి మాట్లాడండి.
మేడం చిన్న ఒక అడ్వైజ్ మేడం, ఒక అడ్వైజ్ ఏంటంటే స్పెషల్గా మీ ఇందిరమ్మ ఇండ్ల మేస్త్రీలకు ఒక గైడెన్స్ ప్రకటన చేసి ఇంత ఇంత మేస్త్రీల ఖర్చు అంటే జనాలకి అంతే పట్టుకుంటుంది. ఇక్కడ ఒకరిద్దరు కాకుండా టోటల్ జిల్లా మొత్తం వ్యాప్తి ఎస్ఎఫ్టీ ఇంత అనేది మీరు ఒకటి అనౌన్స్ చేస్తే ఈజీగా
సేఫ్టీ ఇంత
అక్కడ
కంటిన్యూగా చేస్తున్నాము.
అది వర్కౌట్ చేసి
పత్రిక ప్రకటన రావాలి. అది పత్రిక ప్రకటన వస్తే ఆ ప్రెస్
ప్రెస్ నోట్ ఇస్తాం. మీరు లోకల్ గా మాకు మేము ప్రెస్ నోట్లు అవి ఇవ్వడానికి మాకేం లోకల్ గా
మేము చూసుకుంటాం మేడం, అది మేము చూసుకుంటాం. మీ- మీ నుంచి సపోర్ట్
మేస్త్రీలకు మనము మైదానంలో చెప్పాం మేడం, రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై అంటే మూడు లక్షల యాభై వేలు అని చెప్తున్నారు. మార్చారన్నట్టు మూడు యాభై మూడు లక్షల యాభై వేలు.
తప్పమ్మా, అంత ఇయ్యకండి ఎవరు కూడా. ఆ,
అంత అయితే వస్తాను లేకుంటే
ఎందుకంటే వాళ్ళు రా
మీరు చెక్ చేసుకోండి, మా దగ్గర ఏం పెండింగ్ ఉండవు.
ఆల్రెడీ లాగిన్లో అయితే ఉన్నాయి, వీడియో అప్లోడ్ బుక్ చేసిన నేను.
బాబు
చెక్ చేసాను.
సరే, ఇప్పుడు ఫార్టీ వచ్చినాయి. ఫార్టీలో ఎన్ని గ్రాములు? ఒక నైన్టీన్ హౌసెస్.
బేస్మెంట్ పునాది ఆల్రెడీ ఏడు ఇల్లు ఉన్నాయి మేడం. ఏడు ఇల్లు ఆల్రెడీ బేస్మెంట్ చేసి
సెవెన్
ఇట్లా చేస్తారు మేడం. మొన్న మూడు
క్యాన్సిల్ చేసేస్తే మరి.
ఏమవుతుంది మేడం, అన్ని కంప్లీట్ చేస్తాం మేడం. మీ- మేడం, మా మిడ్జిల్ మండల మీకు hundred percent
వాటికి hundred percent start.
Hundred percent achievement ఇస్తాం. మిడ్జిల్ మండల జిల్లాలో ఎవరు వర్షాలు ఉన్నాయి మేడం.
దాదాపు
నిన్న- నిన్న మన వర్షాలు ఉన్నాయి మేడం.
ఫిఫ్టీన్ వరకు కంప్లీట్.
వర్షాల వల్ల డిస్టర్బెన్స్ అంతే. వర్షాలు రెగ్యులర్గా వర్షాలు ఉన్నాయి.
Payment basement.
Nine
so eleven అయినాయి బేస్మెంట్. మిగతాది ఇంకా బేస్మెంట్కే రాలేదా?
ఇచ్చిన మేడం. కొంచెం వర్షం పడితే స్టాండ్ ఆగింది స్టాండ్.
ఏమైనా కంప్లీషన్కి వస్తుందా? ఏం రావట్లేదు. బేస్మెంట్ వరకు వచ్చింది పేమెంట్, వాలింగ్ రాలేదు. ఎంతమందికి వస్తారు నెక్స్ట్?
నిన్ననే అడిగాను.
డబ్బులు రావాలి కదా, ఫోటోలు క్యాప్చర్ అవుతాయి.
నిన్ననే అడిగాను.
అక్కడ చాలా డబ్బులు చూస్తారు, ఫోటోలు కూడా చూస్తారు.
గోడ కట్టించినాక స్లాబ్ అని చెప్తాను. నిన్ననే డౌట్ అడిగాను. కానీ పెండింగ్
డబ్బులు రావు మరి అప్పుడు.
పెండింగ్ ఉన్నాయి, క్లియర్ చేసాను మేడం.
మేస్త్రీలు ఎంత చార్జ్ చేస్తున్నారు?
మేస్త్రీలు మేడం త్రీ ల్యాక్స్ అడుగుతున్నారు, టూ పాయింట్ ఎయిట్ అడుగుతున్నారు. నేనైతే టూ ఫైవ్ రికమెండ్ చేస్తాను.
వితౌట్
మెటీరియల్ వాళ్ళే, మెటీరియల్ మెటీరియల్ అంటే
ఓనరే.
కట్టడానికి two and half lakhs.
ఇంకా అయ్యేటప్పటికి ఎంత అవుతుంది?
Three four lakhs చేస్తున్నారు.
అంటే ఫైవ్ సెవెంటీ అంటే ఫైవ్ సెవెంటీ అంటే రెండున్నర లక్షలు.
ఎయిట్ ల్యాక్స్ ఓకే.
ఎయిట్ ల్యాక్స్.
త్రీ ల్యాక్స్.
ఎయిట్ ల్యాక్స్ అంటే పర్ ఎస్ఎఫ్టీ.
అప్పుడు అనిపించింది కాబట్టి అన్ని లెవెల్
హైట్ తర్వాత సీసీ చేయడం, మోరం కొట్టడంలో కొద్దిగా హైట్ అయిపోయింది.
కొంచెం చెప్పి కూడా సరే, ఏదో ఒకటి చేస్తాం.
ముందు డ్రైనేజ్ ప్రాబ్లం అయిపోతే మిగతా ఈజీ మేడం.
అదే ఇందిరమ్మ.